Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. వడాపావ్ మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? మా పిల్లలకైతే చాలా ఇష్టం. కాకపోతే వడాపావ్ మనం ఎక్కువగా బయటనే బండి మీద కొనుక్కొని తింటాం కదా. ఒకసారి ఇలా ఇంట్లో చేసుకొని తిన్నారంటే ఇంకెప్పుడు బయట చేసుకొని తినరు. అనవసరంగా బయట కొనుక్కొని తిన్నామా అనుకుంటారు. చాలా సింపుల్ అండి. అసలు అన్ని రెసిపీస్ కంటే వడాపావ్ రెసిపీయే చాలా ఈజీ. ముందుగా ఆలూని ఉడికించుకోవాలి. ఎక్కువగా చేసుకోవాలంటే ఒక కేజీ అర కేజీ ఉడికించుకోవచ్చు. కొన్నే చేసుకోవాలి అనుకుంటే ఒక పావు కేజీ ఆలు ఉడికించుకోవచ్చు. ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, ఉప్పు ఇవన్నీ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించిన ఆలు ఈలోపు చల్లారిపోతాయి. ఇప్పుడు వీటి పొట్టు తీసేసుకోవాలి. ఇలా ఏదైనా ఒక గిన్నెలోకి వేసుకోవాలి పొట్టు తీసుకున్న తర్వాత. ఆ తర్వాత ఆలు స్మాషర్తో ఈ ఆలు అన్నిటినీ ఇలా మెత్తగా చేసేసుకోవాలి. ఈరోజు vadapavrecipe Shravani చేస్తుంది, నేను కాదు. ఇప్పుడు స్టవ్ పై ఏదైనా ఒక ఫ్రై ప్యాన్ కానీ లేకపోతే పోపు గరిటె కానీ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, ఆ పేస్ట్ మొత్తం ఇందులోకి వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చిమిర్చి పేస్ట్ను ఫ్రై చేసుకుంటే పచ్చివాసన తొందరగా పోతుంది. పసుపు వేసిన తర్వాత కూడా కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఈ పేస్ట్లోకి ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. హైబ్రిడ్ కొత్తిమీర కాకుండా దేశీ కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కొత్తిమీర వాసనతో. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం మనం స్మాష్ చేసి పెట్టుకున్న ఆలూలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలు అలాగే ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఇది మొత్తం కలిసే విధంగా అడుగు నుంచి పై వరకు మొత్తం కలవాలండి. మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. అంతా కరెక్ట్గా కలిస్తేనే వడలు టేస్ట్ బాగుంటాయి. లేకపోతే ఒక దగ్గర ఉప్పు కారం తగిలి ఇంకో దగ్గర తగలకుండా బాగుండవు. కాబట్టి అడుగు నుంచి పై వరకు మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు స్పూన్తో ఇలా కలిపినా కలిసిపోతుంది, లేదా చేతితో అయినా కలుపుకోవచ్చు. ఆ తర్వాత ఈ ఆలు పేస్ట్ మొత్తం ఇలా చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి వడల కోసం శనగపిండి కలుపుకోవాలి.
శనగపిండి ఎక్కువగా ఉండలు కడుతుంది కాబట్టి మంచిగా జల్లించుకోవాలి. శనగపిండి జల్లిస్తున్నప్పుడు ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి, అప్పుడే మనకు టేస్ట్ కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత బియ్యం పిండి, శనగపిండి మొత్తం ఇలా జల్లించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ అంతా. అలాగే కారం కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటే సరిపోతుంది, చిన్న స్పూన్తో అండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఓమ కూడా వేసుకోవాలి. చేతిలోకి తీసుకొని ఇలా కొద్దిగా నలిపి వేసుకోవాలి. ఓమ అయితే కంపల్సరీ వేసుకోవాలండి, ఓమ వేస్తేనే టేస్ట్ కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఇందులోకి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిన్న స్పూన్తో. ఇప్పుడు ఇవన్నీ మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా విస్కర్తో ఇలా కలుపుకోవాలండి. ఉండలు అస్సలే ఉండకూడదు. విస్కర్తో ఇలా ఒకటే డైరెక్షన్లో ఇలా కలుపుతూ ఉంటే ఉండలు కట్టవండి, కరెక్ట్గా కలుస్తుంది పిండి. చేత్తో కలిపితే కంటే విస్కర్తో కలిపితేనే శనగపిండి మంచిగా కలుస్తుందండి. మనం మిర్చి బజ్జీల కోసం పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. చూడండి, ఎక్కడ ఉండలు కట్టకుండా పిండి మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సోడా వేసుకోవాలి, వంట సోడా వేసుకోవాలండి. ఆ తర్వాత వేడి వేడి నూనె ఒక పావు తీసుకొని ఈ సోడా మీదుగా పోసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా పొంగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఈ సోడా వేడి నూనె మొత్తం కలిసే విధంగా విస్కర్తో మళ్ళీ కలుపుకోవాలి. మనం ముందుగా తయారు చేసుకున్న ఆలు బాల్స్ని ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇందులోకి వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఇందులో వేసి ఇలాగే పెట్టుకొని ఆ తర్వాత ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్లోకి ఇలా ఆలు వడ వేస్తున్నప్పుడు చేత్తో కాకుండా ఫోక్ స్పూన్తో వేస్తే కొంచెం మంచిగా వస్తుంది. మనం ఇందులో ఆయిల్లో వేయడానికి కూడా సులువుగా ఉంటుందండి. ఇలా మిగిలిన వడలన్నిటినీ ఫోక్ స్పూన్తో మంచిగా ఇందులోకి వేసుకోవాలి. వడలు వేస్తున్నప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి గుండ్రంగా ఉంటాయి కాబట్టి మనం గరిటెతో కలుపుతూ మొత్తం అన్ని వైపులకు మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకొని, ఆ తర్వాత ఏదైనా ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసుకొని ఈ వడలు తీసుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఆయిల్ మరీ ఎక్కువగా ఉంటుంది. టిష్యూలో వేస్తే టిష్యూ పీల్చుకుంటుంది, అందుకని టిష్యూ పేపర్ తీసుకొని అందులో వేసుకోవాలి. అలాగే మిగిలిన వడలన్నిటిని కూడా ఇలాగే శనగపిండిలో డిప్ చేసి ఆయిల్లో ఫోక్ స్పూన్తో వేసేసుకొని రెండు వైపులా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
మీలో ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారా ఫ్రెండ్స్? అయితే వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో మీరు ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్తే మీకు నచ్చే వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. అలాగే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నేను ఏదైనా వీడియో పోస్ట్ చేసినప్పుడు అది మీ వరకు నోటిఫికేషన్లో అప్డేట్ వస్తుంది. మీరు ఫ్రీగా ఉన్న టైంలో ఎప్పుడైనా చూసి మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్లో మీకు నచ్చిన కామెంట్ ఏదైనా ఒకటి పెట్టండి. హార్ట్ సింబల్ అయినా స్మైల్ సింబల్ అయినా ఏదైనా ఒకటి పెట్టండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేస్తేనే ఎక్కువ మంది <clears throat> ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. చూడండి, వేడి వేడి వడలు, ఆలు వడలు తయారైపోయాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. వడపావులోకి పావు లేకుంటే ఎలా చెప్పండి? వీటిని పావులు అంటారు. ఈ బ్రెడ్లనే పావులు అని అంటారు. వీటిని మనం ఇంట్లో చేయడం కష్టం కాబట్టి డైరెక్ట్ బయట నుండి తెచ్చుకొని మధ్యలోకి కట్ చేసుకొని మనం ఇంట్రెస్ట్ ఉంటే బటర్ పెట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గానే పెట్టుకొని వడపావు తినేయొచ్చు. కావాలంటే ఈ బ్రెడ్కి మధ్యలో బటర్ రాసి వెల్లుల్లి కారం రాస్తే ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. అలాగే గ్రీన్ చట్నీ కూడా వేసుకోవచ్చు, పుదీనా, కొత్తిమీర, మిర్చి కలిపి. కాకపోతే నేను ఇప్పుడు అవేమీ చేయలేదు. మామూలుగా వడలు అలాగే పావులు బయట నుంచి తెచ్చుకొని వడపావు అయితే తినేస్తున్నాము. బయట నుండి కొని తెచ్చుకుంటే హెల్త్ పాడవుతుందని చాలామందికి ఆలోచన ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా ఇంట్లోనే ఫ్రీగా ఉన్న టైంలో ఈజీగా స్నాక్స్ చేసుకొని తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి friends. Thank you for watching.